Welcome to A K one T V News.
జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నా రాజకీయ గురువైన పెద్ద ఆయన మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారిని స్మరించుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా నియమితులైన టీకే బందేనవాజ్ అనే నేను పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తానని, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాల సాధనమే లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యకలాపాలకు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన ఈ బాధ్యతను నిజాయితీతో, చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి నా సర్వశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మీకు ఈ రోజు ఇక్కడ నిలబడి మాట్లాడడానికి అవకాశం కల్పించిన శ్రీమతి బుడ్డా రేణుకమ్మ మేడం గారికి, అలాగే హర్షవర్ధన్ రెడ్డి గారికి, అలాగే ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై హింద్.